ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని వెంకటాపురం గ్రామస్తులందరి తరపున, వెంకటాపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా దువా చేస్తూ కోరుకుంటూ, మనమందరం యావత్ ప్రపంచం ఎదురుచూస్తున్న మాసం, యావత్ భూమండలం ఎదురుచూస్తున్న మాసం రంజాన్ మాసం. రంజాన్ నెల మరొక వారం రోజుల దూరంలోనే మనకి ఉంది, ప్రారంభమవుతుంది. భూమండలానికే పండుగ, భూమండలం మొత్తం పండుగ, చిన్న పెద్ద అంతా కూడా స్త్రీలు పురుషులు అందరూ కలిపి చేసుకునేటటువంటి ఉపవాసాలు ఉండేది పండుగ, చేసుకునే పండుగ రంజాన్ పండుగ. దైవ ధర్మ ఆచరణ భూమండలం మొత్తం ఉంది. కోటాను కోట్ల మంది, సుమారుగా రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల కోట్ల మంది ఉపవాసాలు ఉండేటటువంటి రంజాన్ మాసం, రంజాన్ నెల. అసలు ఎందుకు ఈ రంజాన్ మాసం ఉపవాసాలు ఉండాలి, ఈ రంజాన్ పండుగ ఎందుకు జరుపుకోవాలి అనేటటువంటి అంశం మీద మనం తెలుసుకుందాం. రెండవ అధ్యాయం నూట ఎనభై ఐదవ వచనం, అల్ బక్రా దివ్య ఖురాన్ చివరి దైవ గ్రంథం. పవిత్ర ఖురాను అవతరించిన నెల రంజాను నెల. ఏంటట? ఈ దైవ గ్రంథం దివి నుంచి భువికి దిగినటువంటి నెల రంజాన్ నెల, స్టార్ట్ అయినటువంటి నెల రంజాను నెల. ఆ గ్రంథం మానవులందరికీ మార్గదర్శకం. సాహిబుల కోసం పంపించలే దేవుడు. ఎవరి కోసం పంపించాడు? మానవులందరికీ మార్గదర్శకం. రుజుమార్గం చూపే సత్యాసత్యాలను వేరుపరిచే స్పష్టమైన ఉపదేశాలు అందులో ఉన్నాయి. స్పష్టమైన ఉపదేశాలు ఇందులో ఉన్నాయి. కనుక ఇక నుండి రంజాను నెల పొందే వ్యక్తి ఆ నెల అంతా విధిగా ఉపవాసం ఉండాలి. ఎందుకంట దివి నుంచి భూమికి దైవం దైవదూత ద్వారా పంపించినటువంటి దివ్య వచనాలు సాక్షాత్తు ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు వచనాలు. ఇందులో ఒక్కటి కూడా మానవుడి మాట లేదు. ఒక్కటంటే ఒక్కటి కూడా మానవుడి మాట లేదు. ఎవరి మీద అయితే అవతరించిందో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మాట కూడా దీంట్లో ఒక్కటి కూడా లేదు.
ఇవన్నీ దైవదూత తీసుకొచ్చి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి వినిపిస్తే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అప్పుడున్న చెట్టు బెరళ్ళ మీద, ఒంటి చర్మాల మీద, ఎముకల మీద ఆ యొక్క అరబ్బీ భాషలో రాపిచ్చి నలుగురు శిష్యులతోని అబూబకర్ సిద్దిక్ రజల్లా తలాను వారు, ఉమర్ ఫారూక్ రజల్లా తలాను వారు, ఉస్మాన్ గనీ రజల్లా తలాను వారు, అలీ రజల్లా తలాను వారు, నలుగురు ప్రియశిష్యుల ద్వారా మరి ఈ యొక్క దివ్యవచనాలు దివి నుంచి భువికి వచ్చినటువంటి దివ్యవచనాలను రాపించి భద్రపరిచి నేటికి చూడండి పద్నాలుగు వందల యాభై సంవత్సరాలకి దీనిలో నుంచి ఒక వాక్యం ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు వాక్యాలు ఒక వాక్యం తీసివేయటం కానీ ఒక వాక్యం కలపటం కానీ జరగనటువంటి దివ్య గ్రంథం అవతరించిన నెల రంజాన్ నెల. ఇదంతా ఏంటంటే మానవులందరికీ మార్గదర్శకం. ఇంకా ఈ గ్రంథం ఏమని చెప్తుంది? పూర్వ గ్రంథాల్లో సత్యం ఉంది, పూర్వ గ్రంథాల్లో సత్యం ఉందని ధృవీకరించడానికే ఖురాన్ వచ్చింది. పూర్వ గ్రంథాలను కూడా పంపించింది ఆ దైవమే. ఎందుకంటే ఇవన్నీ గ్రంథాలు ఎందుకు వచ్చాయి? మానవులకి మార్గదర్శకం చేయటానికి, పుట్టిన కాడి నుంచి మరణించేదాకా మార్గదర్శకం, గైడ్. అర్థమవుతుందా? ఏ మంచి పనులు చేయాలి, మంచి పనులు అంటే ఏంటి, చెడ్డ పనులు అంటే ఏంటి, చెడ్డ పనులు చేస్తే ఫలితం ఎలా ఉంటుంది, మంచి పనులు చేస్తే పుణ్యాలు ఎలా ఉంటాయి, ఫలితం ఎలా ఉంటుంది, ఇదంతా కూడా పరీక్షా జీవితం. భగవంతుడు నీకు ప్రసాదించినటువంటి జీవితం, నీకు జ్ఞానం ఇచ్చాడు, అన్నీ ఇచ్చి ఇక్కడ నిన్ను పరీక్షించదలిచాడు. నిన్ను పరీక్షించడానికి నీకు స్వేచ్ఛనిచ్చి భూలోకం మొత్తం, సృష్టి మొత్తం నీ కాళ్ళ ముందు పడేశాడు. సృష్టి మొత్తం నీకు వశం చేశాడు. ఆ వశం చేసిన దైవానికే నువ్వు వశమైతే నీ జీవితం సార్థకమైనట్టు. లేదు నా ఇష్టం నా ఇష్టం వచ్చినట్టు నడుస్తాను అంటే నీ జీవితం విఫలమైనట్టు. ఇదే మానవ జీవిత పరమార్థం. అయితే ఇంకేం చెప్తున్నాడు ఇక్కడ? ఎవరు విధిగా ఉపవాసం ఉండాలి అంటే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళందరూ ఉండాలి. ఎవరెవరికి మాఫ్ ఉంది అంటే వ్యాధిగ్రస్తులైన వారు లేదా ప్రయాణంలో ఉన్నవారు ఆ ఉపవాస దినాలని వేరే రోజుల్లో పూర్తి చేయాలి. అల్లా మీకు సౌలభ్యం కలుగజేయాలని అభిలషిస్తాడు, మిమ్మల్ని కష్టపెట్టాలనే తలంపు ఆయనకి లేదు. కనుక మీరు ఉపవాస దినాల సంఖ్యను పూర్తి చేయగలగటానికి ఆ దైవం మీకు ప్రసాదించిన మహోపదేశానికి మీరు అల్లా ఔన్నత్యాన్ని కొనియాడటానికి, ఆయనకు మీరు కృతజ్ఞతలు తెలపటా తెలుపుకోవటానికి ఈ పద్ధతి పాటించబడుతుంది. ఉపవాస పద్ధతి ఎందుకు పాటించబడుతుందంట? ఆయనకి మీరు కృతజ్ఞతలు తెలుపుకోవటానికి. అర్థమవుతుందా? మీకు ఈ సృష్టి మొత్తం దాసోహం చేశాడు కదా, మీకు ప్రసాదించినటువంటి దానికి మహోపదేశానికి మీరు అల్లా యొక్క ఔన్నత్యాన్ని కొనియాడటానికి.
ఇంకేమంటున్నాడు? మిమ్మల్ని కష్టపెట్టాలనే తలంపు ఆయనకి లేదు. కష్టపెట్టడానికి ఉపవాసాలు ఎట్లా? ఉపవాసాలు ఎవరైతే ఉంటారో వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ముప్పై రోజులు మీరు ఈ ఉపవాసం ఉంటే తెల్లవారుజామున నాలుగున్నర ఐదింటికల్లా తిని సాయంత్రం మళ్ళీ సూర్యాస్తమయం అయిపోయేదాకా ఏం తినకుండా, మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం అంటే అలా ఉండాలి. పొట్టకి రెస్ట్ ఇవ్వాలన్నమాట, కడుపుకి రెస్ట్ ఇవ్వాలి, జీర్ణాశయానికి రెస్ట్ ఇవ్వాలి. వేస్తే అది మళ్ళీ సంవత్సరానికి సరిపోను శక్తిని పుంజుకుంటుంది. అర్థమవుతుందా? బండి ఇంజిన్ ఆయిల్ మార్చినట్టు, ఓ బోర్ చేసినట్టు, అట్లా సంవత్సరానికి ఒకసారి నీ జీర్ణాశయాన్ని బోర్ చేసుకోవటానికి దానివల్ల పూర్తి ఆరోగ్యంగా ఉంటావు. క్యాన్సర్ కారకాలన్నీ చచ్చిపోతాయి. క్యాన్సర్ రావడానికి దాదాపుగా అవకాశం లేదంటున్నారు ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి. ఇంకా అసలు ముఖ్యమైన విషయం ఏంటంటే విశ్వాసం రెట్టింపు అవుతుంది. అర్థమవుతుందా? మీలో భయభక్తులు జనిస్తాయి ఉపవాసం వల్ల. ఏ దానం చేసినా, ఏదైనా మీరు ఏ యొక్క మీరు ఆరాధన చేసినా, దానం చేసినా, దైవం పేరుతో ఏం చేసినా కానీ ఇతరులకు తెలుస్తుంది. అర్థమవుతుందా? నమాజ్కి వస్తున్నారు, మీ ఇంట్లో వాళ్ళు చూశారు, మీ ఇరుగు పొరుగు వారు చూశారు, మళ్ళీ వెళ్తున్నారు చూశారు. ఏంటంటే నమాజ్కు పోయేస్తుండ్రు, అల్లాని ఆరాధించి వస్తుండ్రు. అర్థమైంది. ఇంకొకరికి వేరే వాళ్ళకి అర్థమైంది. ప్రతిదీ కూడా ఎవరికైనా దానం చేశారు, ఓ పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు దానం చేశారు. ఆయన పోయి వాళ్ళ ఇంటికి పక్కింటికి చెప్తాడు, పలానా సోందు గారు అగో యాభై రూపాయలు దానం చేసిండు, పలానా చిచ్చా యాభై రూపాయలు దానం. ఇంకొకరికి తెలిసింది, మూడో వ్యక్తికి తెలిసింది. కానీ ఉపవాసం అనే ఆరాధన మీకు అల్లాకి తప్ప ఇంకొకరికి తెలియదు. ఎట్లా అంటే మీరు తెల్లవారుజామున నాలుగున్నర ఐదింటికి అన్నం తిన్నారు, ఇంక ఉపవాసం ఉన్నానే నీరు చేసుకున్నారు. ఇక ఆరైంది, ఏడైంది, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పదకొండు పన్నెండింటి కాడ నుంచి మీకు ఆకలి అవుతూ ఉంటుంది, లేదా మూడు నాలుగింటప్పుడు ఆకలి అవుతూ ఉంటుంది. ఇంకా మనకి ఆరింటి దాకా సమయం ఉంది, కానీ మూడింటికి ఆకలి అవుతుంది, మెలకలు తిరిగిపోతున్నారు మీరు ఆకలి తట్టుకోలేక. ఇంట్లో ఒక్కళ్ళే ఉన్నారు, ఇంట్లో ఒక్కళ్ళే ఉన్నారు, ఇంట్లో అందరు పనికి వెళ్ళారు, మిగతా వాళ్ళు పనికి వెళ్ళారు. అక్కడ వంటగదిలో అన్నం ఉంది, మంచి కూర ఉంది. పోయి ఒక ముద్ద తిని మూత తుడుచుకొని వచ్చి నేను ఉపవాసం ఉన్నానని చెప్పలేస్తారు ఎవరన్నా? ఎవరు చెప్పలేరు. నీకు ఎంత ఆకలైనా అలా పడుకుంటావు అంతే, అలా ఓర్చుకుంటావు. సహన స్థైర్యాలు నీలో జనిస్తాయి. అర్థమవుతుందా? నువ్వు ఉపవాసం ఉన్న సంగతి నీకు ఆ అల్లాకి తప్ప ఇంకొకరికి తెలియదు. అర్థమవుతుందా? ఇంకా ఏదున్నా కానీ ఇది ప్రత్యేక ఆరాధన, నా ఆరాధన అంటున్నాడు. అందుకే నా ప్రత్యేకమైన ఆరాధన, నీలో భయభక్తులు జనిస్తాయి, నీలో సహన స్థైర్యాలు జనిస్తాయి.
దానివల్ల ఏ పని కావాలన్నా మనిషికి ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం వచ్చింది ఉపవాసం వల్ల. ఏ పని కావాలన్నా సహనం, ఓర్పు ఉండాలి. భార్యాభర్తల సంసారంలో కూడా చాలా ఓపిక ఉండాలి. భార్య కోపం వచ్చినప్పుడు భర్త తగ్గాలి, భర్త కోపం వచ్చినప్పుడు భార్య తగ్గాలి. సహన స్థైర్యాలు జనిస్తాయి. అర్థమవుతుందా? ఓర్పు జనిస్తుంది, మీకు దైవం పట్ల భయభక్తులు జనిస్తాయి. ఇంకేముంది, అన్నీ వచ్చినాయి. ఆరోగ్యం వచ్చేసింది, సహన స్థైర్యాల వల్ల సంసారం సాఫీగా సాగుతుంది. అర్థమవుతుందా? మరి భయభక్తులు జనిస్తే ఈ మానవ జీవిత సాఫల్యం కూడా వచ్చేసింది. ఇది ఈ రంజాన్ మాసంలో పొందే అద్భుతమైనటువంటి మరి ఉపయోగాలు ఇంకా చాలా ఉన్నాయి. ఒక్క రూపాయి దానం చేస్తే రంజాన్ నెలలో డెబ్బై రూపాయలు దానం చేసినంత పుణ్యం. అర్థమవుతుంది. ఎవరైతే ఒక వంద చేశారో ఈ ఎంత డెబ్బై వందలు అంటే ఏడు వేలు దానం చేసినంత, ఏడు వందలు దానం చేసినంత పుణ్యం, డెబ్బై రెట్లు. అర్థమైందా? ఒక వెయ్యి దానం చేశారనుకో డెబ్బై వేలు దానం చేసినంత పుణ్యం. ఆఫర్ల మీద ఆఫర్లు. ఒక్క నమాజ్ చేస్తే, ఇక్కడ సజ్దా చేస్తే డెబ్బై నమాజులు చేసినంత పుణ్యం. రంజాన్లో ప్రత్యేకమైనటువంటి ఆఫర్లే ఆఫర్లు. దైవ అనుగ్రహం వర్షంలాగా కారుణ్యంలాగా నెల మొత్తం కురిసేది. చివరి ఐదు రోజు పది రోజులు ఐదు బేసి సంఖ్యలో వచ్చే జాగారం రాత్రుల్లో ఇంకా ఒక్కొక్క రాత్రి, అది ఒక రాత్రి వస్తుంది, అది వెయ్యి నెలల కంటే కూడా ఇంకా ఘనమైనది, గొప్పదైనటువంటి ఆరాధన అని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాగా చూసుకుంటే రంజాన్ మొత్తం దానాల పండుగ. ఏంటండి దానాల పండుగ? పేదలకి సాదలకి ఎన్నో దాన ధర్మాలు జకాత్ రూపంలో, సదకాల రూపంలో భూమండలం మొత్తం దాన ధర్మాలు చేసేటటువంటి గొప్ప దానాల పండుగ రంజాన్ పండుగ. ఈ రంజాన్ నెల మరి దైవ గ్రంథం దివి నుంచి భూమికి వచ్చింది కాబట్టి, ఇది మనకి తెలిసింది కాబట్టి, మానవులందరికీ మార్గదర్శకం కాబట్టి, ఆరోగ్యం కోసం, సహన స్థైర్యాల కోసం, మానవ జీవిత సాఫల్యం కోసం, మనలో భయభక్తులు జనించితే మానవ జీవిత సాఫల్యం లభిస్తుంది. ఈ అన్నీ పొందటం కోసం గొప్ప అవకాశం సాక్షాత్తు భూమి ఆకాశాల దైవమైనటువంటి యజమాని అయినటువంటి, ప్రతిదానికి యజమాని ఆయన, ప్రతిదాన్ని సృష్టించిన వాడు, పంచభూతాలకి యజమాని ఆయన మనకిచ్చినటువంటి గొప్ప అవకాశం. మరి ప్రతి ఒక్కరు కూడా ఉపవాసాలుండి అలాంటి అనుగ్రహాన్ని, ఆ అదృష్టాన్ని, మానవ జీవిత సాఫల్యాన్ని, సహనస్థైర్యాల్ని, మరి అలాగే భయభక్తుల వైఖరిని, ఆరోగ్యాన్ని, మరి సిరి సంపదల్ని అన్నింటినీ పొందేటటువంటి అదృష్ట భాగ్యానికి నోసుకునేలాగా అనుగ్రహించి మన దైవంతో దువా చేస్తున్నాను. ఆమీన్. వాకిద్దాం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.